ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న పీవీఆర్ టీవీ నైన్ న్యూస్ కు స్వాగతం.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీలో ట్రాన్స్ జెండర్ కుమ్మరి వైశాలి అలియాస్ శ్రీనివాస్ సర్పంచ్గా పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా కుమ్మరి వైశాలి మాట్లాడుతూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ఊరిలో ఆడపిల్ల పెళ్లికి ఊరిలో ఆడపిల్ల పెళ్లికి ఐదు వేల నూట పదహారులు ఇస్తానని, మహిళల కోసం కుట్టు మిషన్ కేంద్రాలు ఏర్పాటు చేస్తానని, గ్రామ రైతుల కోసం వ్యవసాయ సహకార కేంద్రం ఏర్పాటు చేస్తానని, అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్తో పాటు ప్రభుత్వ స్కీములు ప్రజలకు అందేలా చూస్తానని, వెంకట్రావుపల్లె రోడ్ వద్ద వంతెన నిర్మిస్తానని, రైతులందరికీ ఉపయోగపడేలా ధాన్యం ఆరబెట్టడానికి ఐదు ఎకరాల భూమి కల్లాలకు షెడ్లు నిర్మాణానికి కృషి చేస్తానని, ఊరిలో కరెంటు పోల్స్ వేయించి వీధి లైట్లు ఏర్పాటు చేస్తానని, కత్తెర గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీ ప్రజలను వైశాలి కోరారు.
పల్లె ప్రజలకు, దుబ్బపల్లి ప్రజలకు నా నమస్కారం. నా పేరు సీను, నా పేరు వైశాలి. ప్రాన్ జనరల్గా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఎందుకు ముందుకు రావడం జరిగిందంటే, మనకు రావడానికి లైట్లు లేవు, ఎల్లమ్మ గుడి కాడికెళ్ళి మోరీలు లేవు. ఇక్కడ రొడ్డమ్మ కాడ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది వెంకరావు ప్రజలకు,
ప్రజలకు.
వెంకరావు పల్లె ప్రజలకు మోరి బాగా చాలా ఇబ్బంది ఉంది. మోరి కట్టియడం జరుగుతుంది నేను గెలిస్తే. ఇక్కడ ఇండ్లు లేనోళ్లకు ఇండ్లు చూడడం ఇవ్వడం జరుగుతుంది. ప్లాంట్ల జాబులు వేనోళ్ళ కంపల్సరీ నిలదీసి జాబులు పెట్టియడం జరుగుతుంది. నా వల్ల అవుతుంది రావడానికే ముందుకొచ్చిన దుబ్బపల్లి, వెంకరావుపల్లి దుబ్బగొట్ల అన్నట్టే ఉంది.
మేడం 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 ఒక్క నిమిషం. ఇప్పుడు ఎక్కడెక్కడ వచ్చి ఇక్కడ చేసుకుంటారు. మరి ఈ దుబ్బపల్ల, జైపూర్, నరవ ఇది ఉంది కదా, వాళ్ళకు కంపెనీలో జాబులు లేవు, పనులు లేవు, ఏం లేదు మేడం.
అందుకే ఈరోజు ముందుకు రావడం జరిగింది. జాబులు కంపల్సరీ పెట్టిస్తా, నాతో కంపల్సరీ పెట్టిస్తా.
ఖచ్చితంగా పెట్టిస్తారా?
నేను గెలిచేది ఉంటే మాట ప్రమాణం చేస్తున్నా, ప్రమాణం చేస్తున్నా కంపల్సరీ జాబులు లేని వాళ్ళకు జాబులు, ప్లాంట్లో కంపల్సరీ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు.
మాట ఇస్తున్నావా? అమలు చేస్తున్నా. ఓకే మేడం.
ఇక్కడ ప్రభుత్వం భూమి ఎంత ఉందో ఐదు ఎకరాలలో వడ్లు మన వడ్లు పోసుకోవడానికి కళ్ళము ఏర్పడ చేయడం జరుగుతుంది. ఇక్కడనే
ఇంకోటి మేడం, ఇంకోటి ఇప్పుడు వచ్చేటప్పుడు లేడీస్ కూడా జైపూర్ నుంచి వస్తున్నారు బస్సు దిగి, నైట్ అవుతుంది, అలా పది పదకొండు అవుతుంది. ఆ ప్లేస్లో మొత్తం చీకటి, ఆ పొదలు అన్ని, దారి మంచిగా లేదు. రోడ్డు పొంటి ఇట్లా కంబాలు కూడా వేస్తే బాగుంటుంది కదా మేడం.
కంపల్సరీ లైట్లు పెట్టిస్తా అని అప్పుడు మాట ఇచ్చిన నేను ఈ రోజు కూడా వెంకట్రావుపల్లెలో ప్రజల ముందు కంపల్సరీ మాట ఇవ్వడం జరుగుతుంది. లైట్లు వెం ఎల్లమ్మ గుడి కాడికెళ్ళి వెంకట్రావుపల్లె దాకా లైట్లు కంపల్సరీ పెట్టిస్తా. పెట్టియకుంటే నిలదీసి నన్ను అడగండి.
ఓకే.
అక్కడ ఒక పోచమ్మ గుడి, ఇక్కడ ఒక పోచమ్మ గుడి.
పో పోషమ్మ గుడి మన ఊరున్నప్పటి నుండి చెట్ల కిందనే మొక్కేస్తున్నాం కానీ కంపల్సరీ పోషమ్మ గుడి దుబ్బపల్లెలో లేదు, మన వెంకట్రావుపల్లెలో కూడా పోషమ్మ గుడి అన్నదే లేదు.
పోషమ్మ గుడి కాడ ఏం లేదు మేడం, గుడి కట్టలే, ఏం కట్టలేదు, దేవుడు బయట ఉంటున్నారు, ఎవరు గెలిచినా కూడా ఏం లేదు. ఈసారి సాయం చేసి గుడి కట్టిస్తారా?
కంపల్సరీ నేను గెలిచినాక నెల రోజుల నుండి పని స్టార్ట్ చేయకుంటే నిలదీసి అడగండి. రెండు ప్రజల గ్రామ రెండు గ్రామాల ప్రజలు నన్ను నిలదీసి అడగండి. అడగకుంటే అసలు నేను పని అన్నది నెల రోజుల ముందు నుండే పని చేయడం స్టార్ట్ చేస్తా.
Okay madam, thank you.
మహిళకు పెళ్ళైన ఐదు వేల పదార్లు ఇస్తానని ఇప్పుడు మాట ఇస్తున్నా, కంపల్సరీ ఇస్తాను. ఇక్కడ ఏ ఎలాంటిది ఏమైనా ముందు ఉండి నేను కంపల్సరీ ముందుండి నడిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Okay, thank you, thank you.
Palli Dubbapalli గ్రామ ప్రజలకు తెలియనున్నది, ఈ సీను గుర్తుకు ఓటేస్తే ఎవరు ఇయ్యని హామీలు ఇస్తుండు. ఎందుకంటే మాకు గతం నుండి కూడా మా టెంపుల్ లేవు.
అవును,
మాకు రెండు పోచమ్మ గుడి అక్కడ కూడా లేదు, ఇక్కడ వెంకట్రావు పల్లె లేదు, దుబ్బపల్లె లేదు.
లేదు,
ఎల్లమ్మ గుడి కాడికి వెళ్ళి మా వీధిలో అక్కడ దాకా లైట్లు లేవు.
అవును.
ఎంతో మంది గెలిచిండ్లు పెయిన్లు, కానీ మా ఊర్లో ఓ లైటు లేదు, ఏమీ లేదు. అక్కడ దాకా ఒక టాంకి కాడికి వెళ్ళి ఇటు ఉంది, అటు లైట్లు లేవు, ఏమీ లేదు. ఇక్కడ కూడా లైట్లు లేవు. టెంపుల్ అయితే వాంటెడ్, ఎందుకంటే మా పోచమ్మ గుడి ఒకటి, ఇక్కడ ఈ ఊర్లో కూడా గుడి లేదు. బడి దగ్గరనే చెట్టు కింద ఉన్న రెండు తలువులు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకా ఇక్కడ వెంకట్రావుపల్లి వాగు ఒకటి ఉంది. ఇవన్నీ కూడా హామీలు ఇస్తుండు కదా, ఖచ్చితంగా ఈ సీనుకు ఓటేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా గెలిపిస్తారా?
ఖచ్చితంగా గెలిపిస్తారు. మహిళల అన్ని పనులు చేసుకొని ఖచ్చితంగా ఈ సీనుకు ఓటేయడం జరుగుతుంది.
గెలిస్తే పనులు చేసుకోరు.
కానీ మా విలేజ్లో మాత్రం పోషమ్మ టెంపుల్ ఒకటి, ఈ విలేజ్లో కూడా ఒక పోషమ్మ టెంపుల్, రెండు టెంపుల్ కట్టాలి ఖచ్చితంగా.
ఓకే, తప్పకుండా.